Good morning friends, welcome to my channel Career Plus ఛానల్లో. ఈరోజు మనం జీరో ఇన్వెస్ట్మెంట్తో ఏ విధంగా మన స్మార్ట్ ఫోన్ ఉపయోగిస్తూ ఏ విధంగా మనం ప్రతిరోజు ₹10 to ₹10,000 earn చేయొచ్చు, ఎలాంటి అవకాశం ఉందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదట నేను చెప్పేటువంటి ఈ యాప్ ద్వారా ప్రతిరోజు ₹10 to ₹10,000 కొంచెం కష్టపడితే అంతకెక్కువైనా కూడా సంపాదించుకునేటువంటి అవకాశం ఈ యొక్క యాప్ ద్వారా మనకు ఉంది ఫ్రెండ్స్. తెలుసుకుందాం. మొదటగా ఈ యాప్ పేరు వచ్చేసి 1Apportunity. ఎవరైతే ఒక ఆపర్చునిటీ ఉంటే బాగుండు, డబ్బు సంపాదించుకునే ఆపర్చునిటీ బాగుండు అని ఎవరైతే ఆలోచిస్తున్నారో వారి కోసం నిజంగా ఇది ఒక ఆపర్చునిటీగా మనం భావించవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇందులో మనం జీరో ఇన్వెస్ట్మెంట్, ఒక రూపాయి కూడా మనం డబ్బులు పెట్టిన అవసరం లేదు, ఎవరికి కూడా మనం డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మనం ఎంత కష్టపడితే, ఎంతమందికి రిఫర్ తెచ్చుకుంటే అంత మంచి ఇన్కమ్ మనకి ఇందులో ఉంది ఫ్రెండ్స్. మొదటగా మనము మీ మొబైల్లో మొదటగా యాప్ మనం డౌన్లోడ్ చేసుకోవాలంటే మొదటగా మీ మొబైల్లో లొకేషన్ ఆన్ చేసుకోండి. లొకేషన్ ఆన్ చేసుకున్న తర్వాత ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్లో సెర్చ్లో 1Apportunity అని టైప్ చేయండి. 1Apportunity search చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, 1Apportunity Viralpe అని కింద ఉంది కదండి, అనేటువంటి యాప్ ఓపెన్ అయింది. దీన్ని ఇక్కడ మనం ఇన్స్టాల్ కొట్టినట్లయితే ఇన్స్టాల్ అవుతుంది. మనకు ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ వస్తుంది ఫ్రెండ్స్. ఓపెన్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా మనకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. అలో మీద క్లిక్ చేయండి. Welcome to 1Apportunity application. Next click చేయండి ఫ్రెండ్స్. ఈజీ విత్డ్రా నెక్స్ట్ ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్లిక్ చేయండి. There are lot of tasks and offers, get start and click చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి friends, login to 1Apportunity ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరు కూడా మొబైల్ నెంబర్ ఇవ్వకండి, ఎందుకంటే ఫస్ట్ మనం ఇందులో సైన్ అప్ కావాలి ఫ్రెండ్స్. ఇక్కడ మనం క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సైన్ అప్ క్లిక్ చేసినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మనకి ఇక్కడ your name friends. Your name అనేది ఆధార్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మనకు ఇక్కడ ఆధార్లు ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఇక్కడ ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఫ్రెండ్స్ your mail address, మన మెయిల్ అయితే ఏది ఉందో మెయిల్ అడ్రస్ ఇక్కడ ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా your mobile number, your mobile number అనేది ఇక్కడ ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. మొబైల్ నెంబర్ ఇక్కడ. అదేవిధంగా రిఫరల్ కోడ్ ఫ్రెండ్స్, ఇక్కడ రిఫరల్ కోడ్ ఉంది కదా ఫ్రెండ్స్, రిఫరల్ కోడ్ చూడండి. ఇక్కడ రిఫరల్ కోడ్ ఖచ్చితంగా ఇవ్వాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, రిఫరల్ కోడ్ 1AP596592 రిఫరల్ కోడ్ ఇవ్వండి ఫ్రెండ్స్. రిఫరల్ కోడ్ ఇచ్చిన తర్వాత క్రియేటివ్ అకౌంట్ అని ఉంది కదా ఫ్రెండ్స్, ఈ క్రియేటివ్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. అకౌంట్ క్లిక్ చేయగానే ఫ్రెండ్స్, క్రియేట్ అకౌంట్ క్లిక్ చేయగానే ఫ్రెండ్స్ మనకు అకౌంట్ క్రియేట్ అవుతుంది. ఇక్కడ బ్యాక్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొబైల్, ఇప్పుడు మనం ఇక్కడ మొబైల్ నెంబర్ ఇవ్వాలి ఫ్రెండ్స్. అక్కడ Registration సక్సెస్ఫుల్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం అక్కడ ఏదైతే మొబైల్ నెంబర్ ఎంటర్ చేసామో మనము Registration అవుతున్నప్పుడు ఆ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. ఓటీపీ వెరిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఓటీపీ వెరిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్ వైరల్పే నుంచి. చూడండి, ఈ ఓటీపీని నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఆటోమేటిక్గా మనకు వెరిఫై అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు లొకేషన్ అడుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ లొకేషన్ కంపల్సరీ మనం ఇవ్వాలి. వైల్ యూజింగ్ the app అని కంపల్సరీ చేయండి. దీని మీద క్లిక్ చేయండి. ఈ విధంగా ఇప్పుడు జూలైలో ఉన్నటువంటి ఆఫర్స్ ఏమైతుందో ఇక్కడ చూపిస్తుంది ఫ్రెండ్స్. దీన్ని ఇట్లా ఓపెన్ చేసేసేయండి, లేదంటే కట్ చేసేయండి. Registration అంతా టాస్క్ ఏ విధంగా చేయాలో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ యూట్యూబ్ ఉంది కదా ఫ్రెండ్స్, యూట్యూబ్ మీద క్లిక్ చేయండి. యూట్యూబ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెక్ బాక్స్ ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ క్లిక్ చేయండి. ఇట్లా టిక్ పెట్టండి. టిక్ చేసిన తర్వాత వ్యూ అవైలబుల్ టాస్క్ మీద క్లిక్ చెక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, స్టార్ట్ టాస్క్ అని వస్తుంది ఫ్రెండ్స్. స్టార్ట్ టాస్క్ నొక్కండి. ఈ విధంగా మనకు యూట్యూబ్లోకి తీసుకెళ్తుంది. ఇక్కడ మనం యాడ్ చూడని అవసరం లేదు ఫ్రెండ్స్, బ్యాక్ వచ్చేసేయండి. ఇక్కడ మన క్వశ్చన్ అడుగుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా సింపుల్గా ఉంటాయి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. క్యాపిటల్ ఆఫ్ మహారాష్ట్ర చూడండి, క్యాపిటల్ ఆఫ్ మహారాష్ట్ర ఏంటి? ముంబై, బి కాబట్టి బి అనే ఆప్షన్ ఇచ్చాను నేను. ఇచ్చేసి సబ్మిట్ ఆన్సర్ నొక్కాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి యాడ్ తీసుకెళ్తుంది. ఇప్పుడు వచ్చే యాడ్ను కంపల్సరీ మనం చూడాల్సిందే ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు యాడ్ టైమింగ్ పడుతుంది ఇక్కడ పైన. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, యాడ్ ఇక్కడ పడుతుంది కదా, యాడ్ టైమింగ్ కంప్లీట్ అయ్యాక మనం యాడ్ చూడాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, యాడ్ టైం అయిపోయింది. టైం అయిపోగానే ఇక్కడ మనం ఈ క్రాస్ కానీ క్లోజ్ గుర్తు, క్రాస్ గుర్తు క్లిక్ చేయండి. ఇగో you have successful claim 10 coins friends. మనకు 10 కాయిన్స్ యాడ్ చూడడం 10 కాయిన్స్ వచ్చాయి. ఓకే చేసాను ఫ్రెండ్స్. అవి ఇక్కడ మనకు పైన యాడ్ అవుతాయి కాయిన్స్లో. అదేవిధంగా నెక్స్ట్ వెబ్సైట్ని కూడా చూద్దాం ఫ్రెండ్స్. వెబ్సైట్లో కూడా చూడండి, టాస్క్ స్టార్ట్ టాస్క్ అని ఫ్రెండ్స్, దీన్ని క్లిక్ చేయండి.
బ్యాక్ వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. Choose the answer. Capital of Rajasthan. Capital of Rajasthan వచ్చేసి జైపూర్ ఫ్రెండ్స్. మనకి ఈ ఆప్షన్ ఇవి ఉంటాయి ఫ్రెండ్స్, ఏ బి ఇలానే ఉంటాయి ఫ్రెండ్స్ రెండు. మనం ఆన్సర్ సబ్మిట్ చేద్దాం. Submit the answer. Just మళ్ళీ మనకు యాడ్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, యాడ్స్ టైమింగ్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇది క్లోజ్ అయ్యేంత వరకు మనం యాడ్ చూడాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, యాడ్ క్లోజ్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు 10 కాయిన్స్ మళ్ళీ వచ్చాయి ఫ్రెండ్స్. ఓకే చేసేయండి. అదేవిధంగా ఇక్కడ మనకు పైన చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ యాడ్ కాయిన్స్ యాడ్ అయ్యాయి. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ కూడా చూడండి యాడ్స్. స్టార్ట్ స్టార్ట్ మీద ఒకండి ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చేసాను ఫ్రెండ్స్. క్వశ్చన్ వరకు వచ్చేసేయండి. చూడండి, ఇక్కడ మనకు ఒక క్వశ్చన్ అవుతుంది. మళ్ళీ మహారాష్ట్ర, మళ్ళీ సేమ్ క్వశ్చన్ వచ్చింది. మళ్ళీ బి ముంబై. ఆన్సర్ క్లిక్ చేయండి. ఇక్కడ యాడ్ మళ్ళీ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. కార్నర్లో క్లోజ్ అయిపోయింది ఫ్రెండ్స్. క్లోజ్ అయిపోయింది, మనకు 10 కాయిన్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, 10 కాయిన్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం యాడ్స్ చూస్తూ ఈ విధంగా కాయిన్స్ ఎర్న్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఎర్న్ చేసుకున్నటువంటి కాయిన్స్ ఏదైతే ఉందో ఫ్రెండ్స్, వీటిని మనం వైరల్ పే అకౌంట్లోకి ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వైరల్ పేకు మనము పంపించేసి మనం ఈ క్యాష్ మనం విత్డ్రా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ మనము అకౌంట్ నెంబర్ వచ్చేసి మన మొబైల్ నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్. మొబైల్ నెంబర్ ఏదైతే మనం మొబైల్ నెంబర్ ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మన మొబైల్ నెంబర్ ఇస్తాము. ఇక్కడ మన మొబైల్ నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ మొబైల్ నెంబరే మన అకౌంట్ నెంబర్ అవుతుంది, వైరల్ పే అకౌంట్ నెంబరు. ఇక్కడ మనం 10 రూపీస్ అయినప్పుడు విత్డ్రా పెట్టుకుంటే మనకు 24 అవర్స్ లోపల మనకు వైరల్ పేలో మనకు యాడ్ అవుతుంది ఫ్రెండ్స్. వాటిని మనము రీఛార్జ్ చేసుకోసం కానీ, అదేవిధంగా ఆన్లైన్లో ఏమన్నా పర్చేజ్ చేసుకోవడానికి ఈ వచ్చిన డబ్బును మనము ఎంత ఎక్కువ మంది రిఫర్ చేసుకుంటే అంత ఎక్కువ మనకు డబ్బులు కాయిన్స్ రావడానికి, అవి డబ్బులుగా మారడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ మనకి ఇక్కడ కోడ్ ఉంటుంది, రిఫర్ ఏ ఫ్రెండ్ ఉంటుంది ఫ్రెండ్. ఇక్కడ మనకు సంబంధించిన కోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మన కోడ్ ఉంటుంది, దీన్ని క్లిక్ చేసుకోండి, దీన్ని సెండ్ చేయండి. లేదంటే ఇక్కడ మనం క్లిక్ చేసి రిఫర్ ఏ ఫ్రెండ్ now మీద కొట్టేసి వాట్సాప్ కానీ మనకి ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళకి కానీ మనం పంపించచ్చు ఫ్రెండ్స్. వాట్సాప్ ద్వారా ఇట్లా మన ఫ్రెండ్స్కి పంపించవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి ఫ్రెండ్స్ చూడండి, ఏ విధంగా మనం రిఫర్ చేస్తే ఏ విధంగా మనకి ఇన్కమ్ వస్తుందో ఒకసారి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు లెవెల్ వైజ్ కూడా ఇన్కమ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. కాయిన్స్ అనేవి వస్తాయి. అవి ఏ విధంగా కాయిన్స్ వైజ్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఫస్ట్ లెవెల్లో ఫ్రెండ్స్ మనం డైరెక్ట్ నన్ను రిఫర్ చేసినప్పుడు వాళ్ళ నుంచి మనకు ఫస్ట్ లెవెల్లో మనకు వాళ్ళ నుంచి వెళ్ళి 5 కాయిన్స్ వస్తాయి ఫ్రెండ్స్. వాళ్ళకేమో 10 కాయిన్స్ వస్తాయి. సెకండ్ లెవెల్ నుంచి వెళ్ళి మనకు ఒక్కొక్కరి మీద ఫ్రెండ్స్ 3 కాయిన్స్ వస్తుంది. అదేవిధంగా థర్డ్ లెవెల్ ఫ్రెండ్స్ చూడండి 2 కాయిన్స్ వస్తాయి. అదే ఫోర్త్ లెవెల్లో 1 కాయిన్ వస్తుంది. అదే ఫిఫ్త్ లెవెల్లో 4 కాయిన్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు లెవెల్ ఇన్కమ్ అనేది ఈ విధంగా కాయిన్స్ అనేవి వస్తాయి ఫ్రెండ్స్. అప్పుడు మనకు 5 లెవెల్స్ వరకు వస్తాయి ఫ్రెండ్స్. 5 లెవెల్స్ ఏ విధంగా వస్తుందో ఫర్ మంత్కు చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఉండి ఒకరితో ఉంటే మనకు ఒకరే ఉంటాం ఫ్రెండ్స్. మన ఫస్ట్ లెవెల్లో 5 మెంబర్స్ అవుతారు. 5 మంది రిఫర్ చేస్తే సెకండ్ లెవెల్ వచ్చేసి 25 మెంబర్స్, థర్డ్ లెవెల్ వచ్చేసి 125 మెంబర్స్ అవుతారు ఫ్రెండ్స్. ఫోర్ లెవెల్ వచ్చేసి 625 మెంబర్స్. అదేవిధంగా లెవెల్ 5లో వచ్చేసి 3125 మంది మనకు టీం అవుతుంది ఫ్రెండ్స్. టోటల్గా మనకు వచ్చినటువంటి మెంబర్స్ ఎంత 3906, 5 మెంబర్స్కి మనం రిఫర్ చేసినట్లయితే ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి పొటెన్షియల్ ఆఫ్ ఎర్నింగ్ చూడండి ఫ్రెండ్స్. ఫర్ డే మనము చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ ఇంతమంది 1347 రూపాయలు మనకు ఫర్ డే రావడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. అదే ఫర్ మంత్ మనం క్యాల్కులేట్ చేసినట్లయితే మనకు 40,000 వరకు మనకు జస్ట్ వితౌట్ ఇన్వెస్ట్మెంట్ ఎర్న్ చేసుకునే అవకాశం మనకి ఈ యొక్క 1Apportunity కలిగిస్తుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఎర్న్ చేసుకున్న మనీని మనము ఏ విధంగా మనం వాడుకోవచ్చో ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. మన 1 ఆపర్చునిటీలో మనము మనీని ఎర్న్ చేసుకుంటాము. ఈ మనీ మనము వైరల్ పేలోకి తీసుకొచ్చుకుంటాం ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి వెళ్ళి మనం బై చేస్తాం మీన్స్ అన్నీ కూడా బై చేస్తాము, ఇక్కడ యూజ్ చేసుకుంటాం ఫ్రెండ్స్ అన్నీ. చూడండి ఫ్రెండ్స్, మనం వైరల్ పేలు మనం ఏ విధంగా కూడా డౌన్లోడ్ చేసుకోవాలి చూసాం ఫ్రెండ్స్. మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ విధంగా మనం వైరల్ పే అని టైప్ చేసినట్లయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఇది ఓపెన్ అవుతుంది. దీన్ని ఇన్స్టాల్ చేసుకోనండి. ఇన్స్టాల్ చేసుకుని లొకేషన్ అడుగుతుంది friends. Location while using this app location పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రిఫరల్ కోడ్ వస్తుంది. రిఫరల్ కోడ్ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఫస్ట్ నేమ్ ఆధార్ కార్డ్ ప్రకారము, అదే లాస్ట్ నేమ్ ఆధార్ కార్డ్ ప్రకారము ఇక్కడ పిన్ కోడ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఏ ఏరియాలో ఉంటున్నామైతే ఆ ఏరియాలో పిన్ కోడ్ మన లొకేషన్ ఆన్ చేసినాం కాబట్టి ఆ ఏరియాలో పిన్ కోడ్ మనకు చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మన సిటీ కూడా చూపిస్తుంది ఫ్రెండ్స్. ఏ సిటీలో ఉన్నాం ఎక్కడ ఉన్నా మనకు చూపిస్తుంది. అదే ఫ్రెండ్స్, అదేవిధంగా ఇక్కడ మన ఈమెయిల్ అడ్రస్ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఈమెయిల్ అడ్రస్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మన మొబైల్ నెంబర్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మన క్యాప్చా ఒకసారి ఎంటర్ చేసి ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ క్లిక్ చేసేసి సబ్మిట్ బటన్ మీద నొక్కండి ఫ్రెండ్స్. వైరల్ పేలో మనకు ఓపెన్ అయిపోతుంది ఫ్రెండ్స్. అకౌంట్ క్రియేట్ అవుతుంది.
ఈ విధంగా మనకు వైరల్పే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. వైరల్పే ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు కావాల్సినటువంటి అన్నీ కూడా ఇందులో ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఫోన్ రీఛార్జెస్ కానీ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ప్రీపెయిడ్ డిటిసి ఫాస్ట్గా సంబంధించినవి కానీ, ల్యాండ్ ఎలక్ట్రిసిటీ బిల్ సంబంధించిన, వాటర్ బిల్ సంబంధించినవి, ఇవన్నీ కూడా మనం సంపాదించినటువంటి కాయిన్స్ నుంచి వెళ్ళి మనం ఇక్కడ పే చేసుకుంటాం ఫ్రెండ్స్. ఈ విధంగా మనము ఫ్లైట్ టికెట్ కూడా, బస్ టికెట్ కూడా, అవన్నీ కూడా ఓటీటీ కూడా సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఒక రూపాయి లేకుండా ఇక్కడ మనం ప్రతి దాన్ని కూడా మనం ఈ యాప్ ద్వారా మనం ప్రతి దాన్ని కూడా మనము ఈ కాయిన్స్ ద్వారా మనం ప్రతి దాన్ని బై చేసుకునే అవకాశం కల్పిస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం జీరో ఇన్వెస్ట్మెంట్ తోటి ఈ యొక్క వన్ కానీ ఆన్లైన్లో ప్రతి కూడా మనం పర్చేస్ చేసుకునే అవకాశము ఈ వైరల్పే అనేది మనకు కల్పిస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎంతమందికి ఎక్కువ రిఫర్ చేసుకుంటే అంత ఎక్కువ డబ్బు మనం ఎర్న్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇందులో కూడా ఎలాంటివి కూడా మనం ఇక్కడ ఇన్వెస్ట్ చేయవలసిన అవసరం లేదు ఫ్రెండ్స్. అంతా కూడా మన లింక్ ద్వారా ఇక్కడ ఇస్తున్నాను, దాని ద్వారా మీరు Registration కాండి ఫ్రెండ్స్. Thank you friends. ఇలాంటి వీడియోస్ ఇంకా మన ఛానల్లో పెడతా ఉంటాం ఫ్రెండ్స్. కాబట్టి సబ్‌స్క్రైబ్ చేసుకోండి, వీలైన మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.